हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే గేదె వచ్చేసి బ్రదర్ అమ్మకానికి అనేది పెట్టినారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు ఏంటంటే మీరు అమ్మాలనుకునే జీవాన్ని ఒక రెండు నిమిషాలు దగ్గర నుంచి దూరం నుంచి నీట్గా తీసి పంపించండి. ఒక థర్టీ సెకండ్స్లో మ్యాటర్ అయిపోతుంది ఇది అమ్మకానికి ఉందని చెప్పడానికి. కానీ మీరు అంత దూరం నుంచి ఎవరైనా ఆ జీవాన్ని చూసి రావాలంటే ఆ జీవం నీట్గా కనిపిస్తే వీడియోలో అప్పుడు మాత్రమే వాళ్ళు దగ్గరికి రాగలరు. సో ఒకటి ఉంది కాబట్టి మీరు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేసుకుంటే మంచిది. ఇది వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా రెంజాల్ మండలం అండి. రెంజాల్ మండలం ధూప్లీ విలేజ్, ధూప్లీ విలేజ్ నుంచి ఈ ముర్రా జాతి గేదె అనేది అమ్మకానికి ఉంది. అడ్రస్ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇది వచ్చేసి ముర్రా జాతి గేదె రెండో ఈతలో ఉంది అనేసి చెప్పినారండి. పొదుగు చేసేసి ఉందా ఈనేస్తుంది అనేసి చెప్పినారు బ్రదర్. పాల విషయానికి వచ్చేటప్పటికి పది లీటర్లుగా పాలు ఇస్తూ ఉండిందంటండి. సో మొదటి ఈతలో పది లీటర్లుగా పాలు ఇస్తూ ఉండేది, ఇప్పుడు రెండో ఈతలో అనేది ఉంది, అమ్మకానికి ఉంది. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా నుంచి ముర్రా జాతి గేదె ఈనడానికి ఇంకొక వారం రోజుల టైం అనేది ఉంది అనేసి బ్రదర్ చెప్పినారు. దీని ధర విషయానికి వస్తే లక్ష పదివేలుగా చెప్పినారండి. వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి గేదెని చూసిన తర్వాత మీరు బేరాలు అనేది చేసుకోవచ్చు. బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముర్రా జాతి గేదె రెండో ఈతలో ఉంది. పది లీటర్లు అనేది మొదటి ఈతలో పాలిచ్చింది. లక్ష పదివేలు అనేది బేరం చెప్పినారు. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా నుంచి ఈ కనిపించే గేదె అనేది అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. సో మీరు జీవాన్ని ఎంత నీట్గా చూపిస్తే అంత తొందరగా అది అమ్ముడుపోవడానికి అవకాశం ఉంటుంది. రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలండి.